Hi.
Hi అండి.
బిగ్ బాస్ సీజన్ 8 చూస్తున్నావా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిల్?
అంటే మంచిగా ఉంటాడు, కాన్ఫిడెంట్గా ఉంటాడు, అన్ని మంచిగా ఆడతాడు.
అంటే తను మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని వింటున్నాను కదా.
అట్లా ఏం లేదు, మంచిగానే ఆడుతున్నాడు. ఆయనది ఆయన చేస్తున్నాడు.
ఇప్పుడు చీఫ్ గా ఇద్దరు ఉంటుండే కదా, అభయ్ నవీన్ కూడా తొలగించేశారు. అయితే ఇప్పుడు చీఫ్ గా కాకుండా కెప్టెన్ గా చేసే అవకాశం ఉందంటావా?
అవును. ఉంది, చేస్తాడు.
నిన్న చూస్తూనే ఉంటావు కదా, గేట్స్ ఓపెన్ చేసేసాడు, అబ్యూస్ గా వర్డ్స్ యూజ్ చేస్తున్నారని.
ఆ,
సో నువ్వు ఎలా అనుకుంటున్నావు?
ఏమనుకుంటలే, ఆయనది ఆయన ఆడుతున్నాడు అక్క మంచిగా.
అభయ్ నవీన్ ఇష్టం వచ్చినట్టు నోరు జారుతున్నాడు అంటున్నారు కదా, సో అభయ్ నవీన్ నిజంగానే ఇష్టం వచ్చినట్టు నోరు జారుతున్నాడా?
అంటే జాడుతున్నాడు మంచిగా.
ప్రేరణ విష్ణుప్రియ కోసం చూస్తుంటే మనం, ప్రేరణ కూడా అన్నది కదా విష్ణుప్రియ నువ్వు క్యారెక్టర్ లెస్, నువ్వు క్యారెక్టర్ లెస్ అని చెప్పి, ఆ వర్డ్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది?
అవును. రాంగ్ అక్క, యూజ్ చేయొద్దు అది.
సో నీకు ఇందులో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తున్నారు నిఖిల్ కాకుండా?
నిఖిల్ కాకుండా విష్ణుప్రియ.
ఎందుకు విష్ణుప్రియ?
అంటే ఆమె మంచిగానే ఆడుతుంది, ఆమె కాన్ఫిడెన్స్ ఆమె ఆడుతుంది, ఎవరు మాట వినకుండా ఆమె ఆమె ఆడుతుంది.
అంటే ఆమెను చాలా మంది టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నారు.
అవును, చేస్తున్నారు.
సీత ఎలా అనిపిస్తుంది?
సీత ఆడుతుంది అక్క, కానీ ఆమె అంత మంచిగా ఆడుతుంది.
నిన్న విష్ణుప్రియ అంది కదా, నేను లైన్ వేసేది వేరే వాళ్ళకని, పృథ్వీకా నిఖిల్ కా?
ఆ, అది ఎట్లా చెప్తాం అక్క.
అంటే నీకు అనిపిస్తుంది కదా రోజు చూస్తుంటావు,
నిఖిల్ కనిపిస్తుంది.
నిఖిల్ కనిపిస్తుంది. అయితే నిన్న సీత ఏడ్చింది కదా, సోనియాకి ఇచ్చే ఛాన్సెస్ నాకు ఇవ్వాలి అని.
ఏమో అక్క.
ఓకే, అమ్మాయిల్లో నీకు విష్ణుప్రియ కాకుండా ఇంకెవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
ఇంకానా? ఇంకా
వీక్ ఎవరు అనిపిస్తున్నారు?
వీకా సీత అనిపిస్తుంది.
సీత. నాగమణి కంటే మనం మారాడా?
నాగమణి కంటనా 50%.
50%. అంటే ఇంకా సింపతి కార్డ్ యూజ్ చేయడానికి ఏమైనా చూస్తున్నారా?
ఏం లే.
ఏం లేదు. అయితే ఈ వీక్ లో నీకు ఎవరు బయటికి వెళ్ళిపోతారు అనిపిస్తుంది?
ఈ వీక్ లోనా? ఏమో అక్క, అంత చెప్పలేదు.
నీకు అంతే. ఆదిత్య ఓం?
ఆదిత్య ఆడుతున్నాడు కదా అక్క మంచిగానే. ఆదిత్య పోతాడు అనుకుంటా నాకు తెలిసి.
ఆదిత్య పోతాడు అనుకుంటున్నాను. మనకి ఇద్దరు వెళ్ళిపోయారు కదా, బేబక్క, శేఖర్ బాషా.
ఆ,
రీ ఎంట్రీ ఎవరు ఇస్తే బాగుంటుంది?
శేఖర్ బాషా.
శేఖర్ బాషా. ఎందుకు శేఖర్ బాషా?
అంటే ఆయన మంచిగా ఆడతాడు అక్క.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మన ప్రీవియస్ కంటెస్టెంట్ వస్తారు అని అంటున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది?
ఆ, ఏమో.
ఏమో. అంటే మనకి పాత కంటే నీకు పాత బిగ్ బాస్ లో 7 సీజన్ నచ్చిందా, ఇప్పుడున్న 7 సీజన్ నచ్చిందా?
ఇప్పుడు కూడా మంచిగానే ఉంది. ఇప్పుడు కొంచెం ఉల్టా పుల్టా అట్లా ఉంది అక్క.
ఉల్టా పుల్టా. అంటే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అన్నారు కదా, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఉందా? ఎంటర్టైన్ చేస్తున్నారు?
ఏం లే అక్క, మొత్తం ఫైటే ఉంది అలా.
ఫైట్ వల్ల ఎంటర్టైన్ అవుతున్నారు అంటున్నారు,
ఏం లే.
నీకు నచ్చట్లేదా? ఓకే.
Thank.